Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సిద్ధు వర్షంలో తడుస్తూ తులసి వాళ్ళ ఇంటి ముందు నుంచుంటాడు. ఖుషి పాప అది చూడలేక, తులసి ప్లీజ్ తులసి, వర్షంలో ఫ్రెండ్ తడిచిపోతున్నాడు, వర్షం తగ్గిన తర్వాత కావాలంటే మళ్ళీ బయటికి పంపిద్దు గాని ప్రస్తుతానికి ఇంట్లోకి రమ్మని చెప్పు తులసి అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సంతోష్ వచ్చి, ఏయ్ ఏంటే నీ గొడవ, అరవకుండా పక్కకి పో అని చెప్పి ఖుషి పాపను పక్కకు నెట్టేస్తాడు. అన్నయ్య ఖుషిని ఏమైనా అంటే ఊరుకోను అని తులసి చెప్తూ ఉంటుంది. ఖుషి చెప్పింది కూడా కరెక్టేనమ్మా, సిద్ధు వర్షంలో తడుస్తున్నాడు, సిద్ధు గురించి ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది అని చెప్పి సేనయ్య లక్ష్మి చెప్తూ ఉంటారు. మా చెల్లెలి మెడలో మా చెల్లెలికి తెలియకుండా అమ్మవారి తాళిని దొంగతనం చేసిన సిద్ధు గురించి ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుందని ఎలా చెప్పగలుగుతున్నారు నానా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా సిద్ధు మన ఇంటి అల్లుడు, నీ చెల్లెలికి భర్త అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేశారా? ఇష్టపూర్వకంగా తులసికి సిద్ధుకి పెళ్లి చేశారా? అలాంటప్పుడు సిద్ధు మన ఇంటికి ఎలా అల్లుడవుతాడు నానా అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ చేస్తేనే పెళ్ళవుతుందారా? మన అమ్మాయి మెడలో అతను కట్టిన తాళి ఉంది, సరిపోదా అని సేనయ్య అంటూ ఉంటాడు. మీరు ఎన్ని చెప్పినా సరే ఆ సిద్ధు దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అది కాదురా, వర్షంలో తడుస్తున్నాడు, ఒక్కసారి ఆలోచించుకుంటే బాగుంటుంది అని సీనయ్య చెప్తూ ఉంటాడు. అవునరా సంతోష్, ఆ అబ్బాయికి డబ్బుంది, పలుకుబడుంది, అవన్నీ ఉండి కూడా తులసి మెడలో తనే తాళి కట్టాడన్న విషయం బయటపడిన దగ్గర నుంచి తులసి చుట్టూ తిరుగుతున్నాడు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. చాలు నానమ్మ, డబ్బు గౌరవం ఇవన్నీ ఉన్నాయి, తులసిని తీసుకెళ్ళకపోతే ఆ డబ్బు గౌరవం ఎక్కడ పోతాయోనని చెప్పి పరువు కోసం ఆ సిద్ధుగడొచ్చి మన ఇంటి ముందు నుంచున్నాడు. ఆ మాత్రం తెలివి వాడికి లేదనుకుంటున్నారా ఏంటి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఏమో సంతోష్, మాకైతే అలా అనిపించట్లేదు, తులసి పైన ప్రేమతోనే వచ్చాడేమో అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే తులసిని సిద్ధుతో పంపించడానికి వీల్లేదు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. అది కాదురా, తులసి సిద్ధుతో వెళ్ళకపోతే సిద్ధు ఇక్కడి నుంచి కదలనంటున్నాడ్రా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. అలానే నుంచుంటే కాళ్ళు నొప్పులేస్తాయి, తరువాత అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు, ఆ తరువాత వాళ్ళ వాళ్ళొచ్చి తీసుకెళ్తారులే అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. నా మాట కాదని ఎవరైనా వెళ్ళారో ఊరుకోను అని చెప్పి సంతోష్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు వర్షంలో తడుస్తూ ఉంటాడు. సిద్ధుని చూసి తులసి, భగవంతుడా ఏంటయ్యా నాకు ఇలాంటి రాత రాశావు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక లక్ష్మి సేనయ్య కూడా రూమ్లోకి వెళ్తారు. సిద్ధు అసలు మామూలుగానే చాలా మంచివాడండి. తులసి మెడలో ఎలాంటి పరిస్థితిలో తాళి కట్టాడో నాకైతే తెలీదు. తులసిని సిద్ధుతో పంపిస్తే బాగుంటుందనిపిస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా మనసులో కూడా అదే ఉంది లక్ష్మి అని సేనయ్య చెప్తూ ఉంటాడు. కానీ సంతోష్ అందుకు ఒప్పుకోవట్లేదు కదా అని సేనయ్య బాధపడుతూ ఉంటాడు. పాపం సిద్ధు అలా వర్షంలో తడుస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఖుషి పాప, తులసి ప్లీజ్ తులసి, ఫ్రెండుని లోపలికి రమ్మని చెప్పు తులసి, వర్షంలో తడిచి ఇబ్బంది పడుతున్నాడు తులసి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఖుషి పడుకోమ్మా, ఇప్పుడు మనం బయటికి వెళ్తే సంతోష్ మామయ్యకు కోపం వస్తుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ పడుకుంటారు. తులసి మాత్రం కిటికీ దగ్గర ఉండి సిద్ధుని అలానే చూస్తూ ఉంటుంది. సిద్ధు వర్షంలో తడుస్తూ అక్కడే నుంచొని అలానే తులసి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. జాను ఉదయమే లేచి లక్ష్మికి ఫోన్ చేసి, అమ్మా అక్క సిద్ధుతో వెళ్ళిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు జాను, అక్క సిద్ధుతో వెళ్ళటానికి సంతోష్ ఒప్పుకోవట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, అక్క నిర్ణయాన్ని బట్టి డిసైడ్ అవ్వాలి కానీ సంతోష్ అన్నయ్య ఒప్పుకోకపోవడం ఏంటి అని జాను అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు జాను, ఈ విషయంలో సంతోష్ చాలా కోపంగా ఉన్నాడు. సిద్ధు రాత్రంతా వర్షంలో తడుస్తూ ఆరు బయటే ఉండిపోయాడు. సిద్ధుని లోపలికి రానివ్వటానికి కూడా సంతోష్ అంగీకరించలేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే నేను ఇంటికి వస్తానమ్మా, అన్నయ్యతో మాట్లాడతాను, అక్కను కాపురానికి పంపిస్తాను అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు జాను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. జయనందన్ జాను దగ్గరకు వెళ్ళి, జాను ఏం ఆలోచిస్తున్నావు అంతలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ మా అక్క గురించి సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీ అక్క గురించి ఇంకేం ఆలోచిస్తున్నావు? సిద్ధువే తన భర్తని తెలిసిపోయింది, తన కోసం సిద్ధు వచ్చాడని రాత్రి చెప్పావు కదా జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. కానీ అక్కను సిద్ధుతో పంపించడానికి సంతోష్ అన్నయ్య ఒప్పుకోవట్లేదంట సార్, అందుకే నేను ఇంటికి వెళ్ళి సంతోష్ అన్నయ్యతో మాట్లాడి అక్కను సిద్ధుతో కలిపి కాపురానికి పంపించొస్తాను సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. వద్దు జాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, భార్యాభర్తల విషయంలో మనం ఇన్వాల్వ్ అవ్వటం కరెక్ట్ కాదు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. లేదు సార్, నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అని జాను చెప్తూ ఉంటే, సరే జాను ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను మీ ఇంటికి తీసుకెళ్తాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ పక్కకు వెళ్ళి లక్ష్మికి ఫోన్ చేసి, నేను జయనందన్ని మాట్లాడుతున్నాను అత్తయ్య గారు అని లక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఏంటి బాబు ఇంత ఉదయమే ఫోన్ చేశారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. జాను డల్గా కూర్చుంటుంది. ఎంతసేపటికి అక్క అక్క అని చెప్పి అక్క గురించే బాధపడుతుంది. తను అక్కడికి వస్తానని గొడవ పెడుతుంది. అక్కడికి వచ్చి తను సఫర్ అవుతుంటే నేను ఇక్కడ సంతోషంగా ఎలా ఉండగలను అత్తయ్య గారు అని జయనందన్ లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అయితే జానుకి ఫోన్ చేసి ఇక్కడికి రావద్దని చెప్తాను బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి జయనందన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక లక్ష్మి వెంటనే జానుకి ఫోన్ చేసి, జాను నువ్వు ఇక్కడికి వస్తానని ఇందాకల ఫోన్లో చెప్పావు కదా, రావద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని జాను అడుగుతూ ఉంటుంది. ఇక్కడ మా సమస్యల్లో మేము సతమతం అవుతున్నాము, మా సమస్యలతో నువ్వు బాధపడటం ఎందుకు జాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని జాను అంటూ ఉంటే, నువ్వు అల్లుడు గారైనా సంతోషంగా ఉండండి, మా గురించి ఆలోచించకండి అని లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మరోవైపు సంతోష్ ఉదయమే లేచి ఆఫీస్కి వెళ్దామని రెడీ అయి బయటికి వచ్చేసరికి ఎదురుగా సిద్ధు ఉంటాడు. ఈ సిద్ధుగడు రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాడా, వెళ్ళలేదా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటే, అవును సంతోష్, వర్షంలో తడుస్తూ అక్కడి నుంచి కనీసం కాలైనా కదపలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడే ఆ సిద్ధు పైన పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. పోలీస్ కంప్లైంటా, ఎందుకురా అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. మన ఇంటి ముందు అలానే దిష్టి బొమ్మలాగా నుంచొని న్యూసెన్స్ చేస్తుంటే పోలీస్ కంప్లైంట్ ఎందుకంటారేంటి నానా అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అది కాదురా, ఎన్ని చెప్పినా సిద్ధు మన అమ్మాయికి భర్తరా, మన ఇంటికి అల్లుడురా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. నానా పదే పదే చెప్పిందే చెప్పకండి, ఎట్టి పరిస్థితిలో ఆ సిద్ధు మన ఇంటి అల్లుడు కాలేవడు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, తులసి నువ్వు సంతకం పెడతావా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకపోవడంతో మీ అందరికీ ఆ సిద్ధుగడి పైన ప్రేమ మొదలైనట్టు అనిపిస్తుంది. మీరు ఆ సిద్ధుగడిని ఇంట్లోకి రానిచ్చినా నేను ఈ ఇంట్లో ఉండను, అంతేకాదు ముందు అర్జెంటుగా సిద్ధుపై పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. తులసి రా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని సంతోష్ చెప్తూ ఉంటే ఇక తులసి అలానే నుంచుని చూస్తూ ఉంటుంది. ఏంటి పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి నువ్వు రావా? అయితే ఇప్పుడే నేను నా భార్యను నా కొడుకుని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని సంతోష్ తన లగేజ్ తీసుకొని బయటికి వస్తూ, వాణి వెళ్దాంరా అని చెప్పి వాణిని పిలుస్తూ ఉంటే, అది కాదండి ఒక్కసారి ఆలోచించండి అని వాణి చెప్తూ ఉంటే సంతోష్ కోపంగా వాణి చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఆగండి, సిద్ధుపై పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సంతోష్ వెంటనే పోలీస్ వాళ్లకు ఫోన్ చేసి, మా ఇంటి ముందు మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి సిద్ధు న్యూసెన్స్ చేస్తున్నాడు, అర్జెంటుగా యాక్షన్ తీసుకోండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి పైన మేము యాక్షన్ తీసుకోవాలా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఏంటి మీ వల్ల కాదా, అయితే మీ డీజీపీకి కంప్లైంట్ ఇస్తాలే అని సంతోష్ చెప్తూ ఉంటే, వద్దు సార్, ఇప్పుడే మీ ఇంటికి వచ్చి ఆ సిద్ధుని అరెస్ట్ చేస్తాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. హరీష్, మా అన్నయ్యను అరెస్ట్ చేపించొద్దు, నేను మా అన్నయ్యతో మాట్లాడి ఇక్కడి నుంచి పంపిస్తాను, ప్లీజ్ మా ఇంటి పరువు తీయొద్దు అని కీర్తి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీ ఇంటి పరువని నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో ఇక్కడ మా చెల్లెలకి సంబంధించిన సమస్య మా పరువు గురించి మేము ఆలోచిస్తున్నాం కీర్తి అని సంతోష్ చెప్తూ ఉంటాడు.
ఇక ఇంతలో పోలీస్ వాళ్ళు వస్తారు. పోలీస్ వాళ్ళు సిద్ధుని ఏయ్ ఏంటి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ ఇంట్లో నా భార్య ఉంది, నా భార్య కోసం ఉన్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో వాళ్ళు నువ్వు ఇక్కడ న్యూసెన్స్ చేస్తున్నావని కంప్లైంట్ ఇచ్చారు, మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతావా లేకపోతే నిన్ను అరెస్ట్ చేయమంటావా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నా భార్య వస్తేనే నేను ఇక్కడ నుంచి కదులుతాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇంకా వాడితో మాటలేంటి ఎస్ఐ గారు, వాడిని అరెస్ట్ చేసి నాలుగు తగిలిస్తే వాడే దారిలోకి వస్తాడు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. మీరు మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి అని ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాం, మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక్కడ నుంచి కదలను, నా భార్యతోనే కదులుతాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నీకు మంచిగా చెప్తే వినేలా లేవు అని చెప్పి ఎస్ఐ సిద్ధుని అరెస్ట్ చేసి జీపులో ఎక్కిస్తూ ఉంటాడు. తులసి నాపై కంప్లైంట్ ఇచ్చి నన్ను అరెస్ట్ చేయించానని సంతోషపడుతున్నారేమో మీ ఇంట్లో వాళ్ళంతా, కానీ నేను నా ఇంట్లో అడుగు పెట్టాలంటే నా భార్యగా నువ్వు నా పక్కన ఉండాలి. నువ్వు నా పక్కన ఉంటేనే నేను నా ఇంట్లో అడుగు పెడతాను. అప్పటి వరకు నేను పోలీస్ స్టేషన్లోనే ఉంటాను అని సిద్ధు చెప్తూ ఉంటే ఎక్కరా ఎక్కు అని చెప్పి పోలీస్ వాళ్ళు సిద్ధుని జీపెక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇక తులసి బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వాణి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని సంతోష్ వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి తులసి దగ్గరికి వెళ్ళి, తులసి నువ్వు అవునన్నా కాదన్నా సిద్ధు నీ భర్త, తను చేసిన తప్పు తెలుసుకొని నిన్ను భార్యగా అంగీకరించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళటానికి వచ్చాడు. సిద్ధు పైన కంప్లైంట్ ఇవ్వటం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఏం చేయమంటావమ్మా, ఒక పక్క అన్నయ్య మరో పక్క సిద్ధు, ఎవరికి ఏం చెప్పాలి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు టీవీ ఆన్ చేయగానే ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి సిద్ధు అరెస్ట్ అని చెప్పి హెడ్లైన్స్లో చూపిస్తూ ఉంటారు. అది చూసి జాను జై సార్ జై సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. జయనందన్ పరిగెత్తుకుంటూ జాను దగ్గరికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధుని అరెస్ట్ చేశారంట సార్, వెంటనే సిద్ధుని విడిపించాలి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సిద్ధుని ఎందుకు అరెస్ట్ చేసుంటారు అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, పదండి పోలీస్ స్టేషన్కు వెళ్ళి సిద్ధుని విడిపిద్దాం అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ జాను ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. ఎవరు కావాలి సార్ అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సిద్ధుతో మాట్లాడాలి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఆ సెల్లో ఉన్నాడు అని ఎస్ఐ చెప్పడంతో సిద్ధు దగ్గరికి జయనందన్ వెళ్ళి, ఏంటి బ్రో నువ్వు అరెస్ట్ అవ్వటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తులసి వాళ్ళ ఇంటి ముందు రాత్రి నుంచి తులసి కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళ అన్నయ్య సంతోష్ కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పి సిద్ధు జరిగిందంతా కూడా జయనందన్కి చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ వెంటనే లాయర్కి ఫోన్ చేసి బెయిల్ తీసుకొని రమ్మని చెప్తూ ఉంటాడు. ఇక లాయర్ బెయిల్ తీసుకొని రాగానే సిద్ధుని జయనందన్ బెయిల్ మీద బయటికి తీసుకొస్తాడు. ఇక సిద్ధు, జయనందన్, జాను ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్లో నుంచి బయటికి వస్తారు. జాను, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. మొన్నటి వరకు మీ అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలీదు. ఇప్పుడు సిద్ధువే తాళి కట్టానని ఒప్పుకున్నాడు.
తులసిని తన ఇంటికి తీసుకెళ్తా అంటున్నాడు. మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు తులసి గారిని సిద్ధుతో పంపించడానికి ఇష్టపడట్లేదు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నీకు మా అక్కంటే ఇష్టమా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మీ అక్కంటే ప్రాణం, తన్ని ప్రేమించాను, తన వెంట పడ్డాను, తన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేశాను, కానీ తను అందుకు ఒప్పుకోలేదు. సరే తన్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి నేనే ఆగిపోయాను. కానీ ఆ అమ్మవారి దయ వల్ల మా ఇద్దరికి రాసి పెట్టుండబట్టి మా ఇద్దరి పెళ్లి జరిగింది. ఇప్పుడు తులసిని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని చెప్తున్నా మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు జాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే మా అక్కతో మాట్లాడతాను, మీతో పంపిస్తాను అని జాను సిద్ధుని తీసుకొని ఇంటికి వస్తుంది. జైబాబు గారు, జాను మీరిద్దరూ ఇంట్లోకి రండి, సిద్ధు ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఎందుకు రావటానికి వీల్లేదన్నయ్య? ఈ ఇంటికి జై సార్ ఎలానో సిద్ధు కూడా అలానే కదా అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, నీకు తెలీదు అని సంతోష్ అంటాడు. నాకు అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను అక్క, ముందు నువ్వు బయటికి రా అని జాను తులసిని పిలుస్తూ ఉంటుంది. తులసి బయటికి రాగానే, ఏంటక్క సిద్ధు నీ భర్త నీ భర్త నిన్ను తీసుకెళ్తా అంటే ఎందుకు వెళ్ళట్లేదక్క అని జాను అడుగుతూ ఉంటుంది. తులసి ఏం మాట్లాడకుండా సంతోష్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదక్క, నీ భర్తతో నువ్వు వెళ్ళటానికి నువ్వు ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు సిద్ధుతో వెళ్ళటమే కరెక్ట్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. తులసి రాకపోతే జీవితాంతమైన మీ ఇంటి ముందే ఉంచు నుంచుంటాను, కానీ నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మా అక్క నీతో వస్తుంది సిద్ధు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. రాక్క లోపలికి వెళ్దాం అని చెప్పి జాను తులసిని తీసుకుని లోపలికి వెళ్ళి తులసితో ఏదో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక తరువాత జాను తులసి ఇద్దరు కూడా లగేజ్ తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. సంతోష్ షాక్లో ఉంటాడు. అప్కమింగ్ ఎపిసోడ్ గురించి తెలుసుకోవాలంటే.